పాపకి ఈరోజైతే ఇంటర్ సెకండ్ ఇయర్ రిజల్ట్స్ వచ్చాయండి. ఇంకా ఫోన్ అయితే అస్సలు నా దగ్గర లేదు. నేను ఉన్న వరకు అయితే షూట్ చేశానండి. ఎందుకంటే ఇంకా రిజల్ట్స్ వచ్చిన దగ్గర నుంచి అందరూ ఫోన్లు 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 అనమాట. పాప రిజల్ట్ ఏమైంది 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 అని అందరూ అడుగుతున్నారండి. ఫోన్లు అయితే అస్సలు ఖాళీ లేవు. నేను షూట్ చేయడానికి అయితే అస్సలు వీలు పడలేదు. మ్యాక్సిమం అయితే షూట్ చేశాను. అందులోకి రేపు ఒకటి ప్రయాణం ఒకటి పెట్టుకున్నాం కదండి. ఇంకా వీలైన వరకు అయితే నేను షూట్ చేశాను అనమాట. ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome to Kusuma's kitchen and vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా పెద్ద పాపకి ఇంటర్ సెకండ్ ఇయర్ రిజల్ట్స్ అయితే వచ్చాయండి. ఇంకా అదైతే మీకు నేను షేర్ చేసుకుంటున్నానండి. నేను ఇంకా ప్రతిదీ ఇంకా మీతోనైతే షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను, అందుకనే చెప్తున్నాను. పాపకైతే 72% అయితే వచ్చిందండి. టోటల్ 725 మార్క్స్ అయితే వచ్చాయి. కొంచెం నేనైతే హ్యాపీగానే ఉన్నాను, అందుకే మీకు కూడా చెప్తున్నానండి. ఇంకా మార్నింగ్ నుంచి ఫోన్ అయితే నా దగ్గర లేదండి. రిజల్ట్స్ వస్తాయంటే ఇంక ఫోన్లు అయితే వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు కదా. మార్నింగ్ టిఫిన్ చేసింది, ఇంకా అదంతా నేను షూట్ చేయలేదు. దీపారాధన పెట్టింది అయితే జస్ట్ మా చిన్న పాపకి రమ్మనమని అంటే ఫోన్ ఇచ్చి పారిపోతుందండి. చూస్తున్నారు కదా, పరిగెడుతుంది అనమాట. మళ్ళీ ఫోన్ ఇచ్చాను ఇంకా తనకి. ఈలోపు నేను పప్పు టమాటీ వండుదామని చెప్పి పప్పు టమాటీ అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఒక 5 విజిల్ వేయించుకున్నాను. రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. రిజల్ట్స్ వచ్చిన వెంటనే మమ్మీ టీటీడీకి అయితే వెళ్దాం అన్నారండి. ఇంకా రెడీ అయ్యామన్నమాట. ఇంకా అలా ఫోన్లు పట్టుకొని ఉండిపోయారండి. ఇంకా అలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకెందుకులే రేపు ఇంక బయలుదేరుతున్నాం కదా, గుళ్ళకి అవి వెళ్తాం కదా. ఈరోజు అయితే పనులు అయితే చాలా ఉన్నాయి. వీళ్ళ డాడీ కూడాని ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా కట్టుకోవడానికి పంచులు లాంటివి అవన్నీ వాషింగ్కి అయితే ఇచ్చారండి. చాకలతను అయితే ఇంకా మా బట్టలన్నీ తీసుకొని వెళ్ళారని నిన్న చెప్పాను కదండి, చాకలకి అయితే బట్టలు ఇచ్చానని చెప్పి. ఇంకా అతను ఈరోజు మావైతే ఇచ్చేస్తామన్నారు. ఈలోపు తినవు కూడా వాష్ చేసి పంచులు అయితే ఇచ్చిమన్నారండి. ఈ పని అయిపోయిన తర్వాత అయితే ఉతుక్కునే పని అయితే ఉందన్నమాట. ఇదిగోండి అన్నముని పప్పు టమాటీ అయితే అయిపోయింది. పక్కనైతే వంకాయ ఫ్రై చేసుకుంటున్నాను. వంకాయ ఫ్రై చేయమనేసి అయితే మా చిన్న పాప అడిగిందండి ఈరోజు. దానికి వంకాయ ఫ్రై చేస్తే అందులో నెయ్యి వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం మా చిన్న పాపకి. నార్మల్గా మనం ఫ్రైకి ఎలా తాలింపు వేసుకుంటామో అలాగే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత తాలింపు అంతా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయలు అయితే వేసుకొని ఇందులో సాల్ట్ ఇంకా పసుపు అయితే వేసుకొని కొంచెం బాగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్టు, నేను ఇంకా గరం మసాలా కూడా యాడ్ చేస్తాను. వంకాయ కర్రీ అయితే ఇలా తెల్ల వంకాయలతోని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. ఇంకా పెద్ద పాప అంటే ఈరోజు సాటర్డే కదండి, నార్మల్గా ఎప్పుడు చికెనే అడుగుతుంది అనమాట. ఇంక ఈరోజు సాటర్డే కదమ్మా అంటే ఇంక ఏమీ అనలేదండి.
పప్పుని టమాటీ చేసి వంకాయ ఫ్రై అయితే చేశాను. ఫైనల్గా దించుకునే ముందు కారం ఇంకా గరం మసాలా వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం వంకాయ మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది బాగా మగ్గిపోవాలన్నమాట. కారం వేసుకున్న తర్వాత ఇదిగోండి దించుకునే ముందు గరం మసాలా యాడ్ చేసుకుంటే కూర అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ట్రిప్కి అయితే వెళ్తున్నారు, ఎక్కడికక్క వెళ్తున్నారు అనేసి నన్ను చాలామంది అయితే అడుగుతున్నారు. అసలు ఎక్కడెక్కడికి వెళ్తామో మాకు అంత ఐడియా అయితే లేదండి. మా ఆయన గారు అయితే అంత క్లారిటీగా చెప్పరు, బయలుదేరమని అయితే చెప్తారనమాట. రామలక్ష్మి అయితే వచ్చిందండి. పాపది రిజల్ట్ రావంగానే వచ్చిందనమాట. అక్క ఏంటయింది ఏటి రిజల్ట్ అని అడగడానికి ఈలోపు పిల్లలైతే పిన్ని నిన్న వ్లాగ్ చూసామనేసి వాళ్ళ పిన్ని అంటూ ఉంటే, ఆ పిన్ని మేము బట్టలు అయితే తీసుకున్నామంటే, నేను చూశాను ఇప్పుడే మమ్మీది వ్లాగ్ మొత్తం ఇలా చూసుకొని వ్లాగ్ కంప్లీట్ అయ్యేటప్పటికి మీ దగ్గరకు వచ్చాను, ఏంటి ఏ ఏ డ్రెస్సులు తీసుకున్నారు ఏటవన్నీ అడుగుతుంటే వాళ్ళ పిన్నికి మొత్తం ఇద్దరు తీసుకున్నవన్నీ ఇప్పేసి మరీ మొత్తం అన్నీ చూపిస్తున్నారండి. కొన్ని అయితే క్రాప్ టాపులు తీసుకున్నారని చెప్పాను కదా, కొన్ని అయితే టాప్స్ తీసుకున్నారు, అలాగే కుర్తా సెట్స్ కూడా తీసుకున్నారు. అవన్నీ వాళ్ళ పిన్నికైతే మడతలన్నీ ఇప్పేసి మరీ చూపిస్తున్నారండి. ఇంకా రామలక్ష్మి అడుగుతుంది అనమాట, అక్క ఏంటి ఫోను ఫైనల్గా పట్టుకొని వెళ్ళారు, తర్వాత కలర్ ఏదో బాగాలేదని తీసుకోలేదని చెప్తున్నారు, ఏమక్క అంటే అది చెప్తుంది అనమాట చిన్న పాప, మా పిన్ని మరీ అంత కాంప్రమైజ్ అయ్యి తీసుకోవడం ఎందుకు పిన్ని, అందుకని మేము తీసుకోలేదు అని అంటే, బ్లాగు లాస్ట్ వరకు ఫోన్ కొన్నారనేసి అనుకున్నాను అనేసి అంటుంది. నేను ఒక పక్క అయితే వంట చేసుకుంటూ మళ్ళీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి మాట్లాడుతున్నానండి. బంగారం అయితే ఈరోజు కొంచెం తొందరగానే వచ్చేసి గిన్నెలు అవన్నీ తోమేసి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా బట్టలు అవి ఉంటే వాష్ చేసి వేసేయండి అమ్మ, రేపు నేను వచ్చి మొత్తం అన్నీ మడతలు పెట్టి ఎక్కడవక్కడైతే సర్దేస్తానని చెప్తుంది. ఇంకా వంట చేయడం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే కొంచెం నేనైతే భోజనాలు అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఈవినింగ్ అయితే నాకు బయటికి వెళ్ళే పని ఉందని చెప్పాను కదండి. ఇంకా భోజనాలు అవి పెట్టుకొని అయితే తినేసాను. తినేసిన తర్వాత అయితే నేను నిన్న షాప్కి వెళ్ళేటప్పుడు చాలా వేసుకున్నాను కదండి, అందులో మీకు నేను తీసుకున్నవి అయితే చూపిస్తున్నాను. నేను రెండే రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నానండి, 2 కుర్తా సెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే బాగా బలవంతం చేశారు, నాకైతే ఇష్టం లేదండి తీసుకోవడం, తిన కూడా చాలాసార్లు అన్నారు. ఇదిగోండి ఇది 899 పడిందనమాట, కింద ప్యాంటు ఇది కలిపి. కొంచెం ఇది నాకైతే బాగుంది అనిపించింది, క్లాత్ కొంచెం స్మూత్గా ఉంటేనే నాకు ఇష్టపడుతుందండి. ఇంకా ఇది ఒక డ్రెస్ తీసుకున్నానండి నేను, ఇది కూడాని 999 పడిందనమాట. ఇది నార్మల్గా చూస్తే అంత అనిపించట్లేదు కానీ వేసుకుంటే చాలా బాగుంది. ఇది కూడా ఎస్ సైజ్ ఉందండి. నేను ఇంకా చూసిన వాటిల్లోని ఇదిగోండి చూడండి 999 ఉంది. ఇది ఆఫర్లు అయితే ఏమీ లేవన్నమాట. మిగతావి వేసుకున్నాను కానీ అవి ఎమ్ములు నాకు లూజ్ అయిపోయాయండి. ఇదిగోండి పిల్లలు క్రాప్ టాప్స్ అయితే తీసుకున్నారండి. ఇంకా అవైతే నేను ఇంక మడతలు అవి ఇప్పట్లేదు, మళ్ళీ వాటిని నేను మడతలు పెట్టాలి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ బ్యాగుల్లో సర్దుకోవాలి కదండి మొత్తం అన్నీని. నార్మల్గా నిన్న ఏవేవి తీసుకున్నానో మీకు చూపించలేదని మళ్ళీ నేను తీసి అయితే చూపిస్తున్నాను అనమాట.
నేను వేసుకున్నవి నాకు చాలా వరకు కొన్ని నచ్చాయండి. కాకపోతే మాత్రం మా ఆయన గారు తీసుకోమన్నారు కదా అని తీసేసుకుందామంటే ఎం సైజులు అన్నీ నాకు బాగా లూజ్ అయిపోయాయండి. ఎస్ అయితేనే నాకు కరెక్ట్ ఫిట్టింగ్ ఉంది. ఆ ఎస్ సైజులోని ఆ రెండే రెండు డ్రెస్సులు ఉన్నాయన్నమాట. సర్లే కావాలంటే ఇంక బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా షాపింగ్ చేసుకోవచ్చు అని అనుకున్నాను. ఈలోపు చాకలతనైతే మొత్తం నేను ఐరన్కి ఇచ్చిన చీరలు అలాగే పిల్లలవి లంగావాణీలు అవి ఇచ్చానండి. ఇంకా టెంపుల్స్కి వాటికి వెళ్తే కూడా వేసుకోవడానికి బాగుంటాయని ఇదిగోండి శారీస్ కూడా ఇచ్చాను. నెక్స్ట్ పిల్లలవి టాప్స్ ఉంటాయి కదండి, కట్ టాప్స్, ఇంకా అవి ఇచ్చాను. పిల్లల దగ్గర కూడా టాపు బాటము కలిపి కుర్తా సెట్స్ అవి ఉన్నాయండి. ఇంకా అవన్నీ నేను ఐరన్కి అయితే ఇచ్చాను అనమాట. కొంచెం కంఫర్ట్ అయితే పెట్టానండి, గంజది ఏం పెట్టలేదు. అతను పేపర్ అది పెట్టి ఐరన్ చేసి ఇచ్చారండి. ఇంకా మొత్తం అన్నీ ఐరన్లు అయితే అయిపోయాయి అనమాట. ఇంకా మా ఆయన గారి బట్టలు అయితే మాత్రం మా ఇంటి చాకలు ఉన్నారు కదండి, అతనికి ఇచ్చారు. మరి నేనైతే ఇంకా నాకు దగ్గరలో ఎప్పుడైనా అవసరమైతే ఇచ్చేస్తానన్నమాట. ఇదిగోండి బట్టలు మొత్తం అన్నీ తీసాను. ఇంక ఇప్పుడైతే ఇంకా సర్దుకోవడం అది స్టార్ట్ చేయాలన్నమాట. బట్టలు అయితే మధ్యాహ్నం వాష్ చేసి మేడ మీద అయితే ఆరబెట్టేసానండి. ఈవినింగ్ కల్లా ఆరిపోతే ఇంక సర్దుకోవాలి. కింద వేస్తే ఇంకా ఎండ అది బాగా రాదు. ఇదిగోండి కుక్కలు వచ్చేస్తాయని చెప్పాను కదండి నేను వచ్చేటప్పుడు. కుక్క అయితే ఉంది చూడండి, ఆ గోడ అయితే దూకుతుంది కదా. మాకు కుక్కలు ఎలా వస్తాయో చూపిస్తాను ఒకసారి చూడండి. మా మేడని ఆ ఇల్లులకి ఉన్న రోడ్డు అయితే సమానంగా ఉంటుంది అనమాట. అక్కడ నుండి మెట్లు అయితే ఉంటాయండి కిందకి దిగడానికి. ఈ పైకి ఎక్కే వాళ్ళందరికీ మెట్లు ఉంటాయి కదండి, అదిగోండి ఆ మెట్ల నుంచి అయితే ఆ వెనకాతల రోడ్లో నుండి ఎక్కి ఇంకా ఇళ్ళల్లోకి అయితే వెళ్ళవు. కానీ మా మేడ అయితే ఖాళీగా ఉంటుంది కదండి, ఇంక అందుకని మేడ మీదకి వచ్చేస్తాయండి. అందుకే నాకు మేడ మీద బట్టలు వేయాలంటే ఏమైనా కిందకుంటే చింపేస్తాయని భయం. ఇదిగోండి పంచులు మొత్తం అన్నీ అయితే వాష్ చేశాను. ఈలోపు చాకలతనైతే అమ్మ పెట్టి అయితే కింద ఒక అతను వేశారు, నేను ఐరన్ చేయించి తెచ్చేస్తాను ఇచ్చి అంటే. ఇంకా మేడ మీద బట్టలు అయితే మాత్రం నేను నైట్ అయితే ఉంచనండి, కుక్కలు పాడు చేసేస్తాయని ఇంకా తీసి నేను మడతలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే బంగారం ఇంకా మళ్ళీ మార్నింగ్ కానీ రాదండి. ఇంకా వీటిల్లో కూడా నాకు చాలా వరకు బట్టలు నేను ఇప్పుడు పట్టుకెళ్ళడానికి నైట్ టైం వేసుకోవడానికి యూజ్ అయ్యే బట్టలు, పిల్లలవి ఫ్రాక్స్ ఉన్నాయి, ఇంకా నాకు నైటీస్ ఇలాంటివన్నీ ఉన్నాయి. పిల్లలవి ఇన్నర్స్ మొత్తం అన్నీ వాష్ చేశాను. తినవి ట్రాగ్లు టీ షర్ట్లు అవన్నీ కూడా వాష్ చేశాను అనమాట. ఇంకా అవన్నీ తీసేస్తున్నానండి. నైట్కి అయితే కొంచెం సర్దుకోవాలని చెప్పాను కదా, అవన్నీ తీసి ఇంకా కిందనైతే పెట్టేసి ఇంకా చిన్న పాప నేను అయితే స్నాక్స్ ఏమైనా తీసుకుంటానని పిల్లలంటే ఇంకా మా మెయిన్ రోడ్డు మీదే ఉంటాయండి. బీట్రీట్స్కి అయితే వచ్చాను. వస్తేనేమో స్నాక్స్ ఏమైనా తీసుకోమని అంటే పాప ఏమో కేకులు చూసిందనమాట.
ఇంకా పెద్ద పాప కూడాని బ్రౌనీ కేక్స్ ఏవో తెమ్మనమన్నదండి. ఇంకా అవి తీసుకున్నాం. అక్కడి నుంచి చిన్న పాప నేను ఇక్కడ రోడ్డు మీద మురిల్ మిక్సర్ ఉంటే అక్కడికి వచ్చి మురిల్ మిక్సర్ అయితే ప్యాక్ చేయించుకున్నామండి ఇంటికి వెళ్ళి తిందామని. ఇంకా ఫలూదా షాప్ ఉంటే చిన్న పాపకైతే ఫలూదా చాలా ఇష్టం అనమాట. ఇంకా అక్కడైతే తీసుకున్నామండి. ఇంకా ఫస్ట్ కావాలన్నది మళ్ళీ వద్దంటే ఇంకా నువ్వు నేను షేర్ చేసుకుందాంలే అమ్మ అనేసి అన్నది. ఇక్కడ మాత్రం ఫలూదా చాలా బాగా చేస్తారండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా తినాలన్నా ఇక్కడికి వచ్చే తింటాం అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఇందులోని డేట్స్ ఇంకా కిస్మిస్లు అయితే ఉన్నాయండి. అవి అయితే మ్యాక్సిమం పిల్లలు అయితే ఎప్పుడు తినరు. ఒకవేళ తిన్నా జీడిపప్పు ఇంకా బాదం పప్పు ఇలాంటివి అయితే తింటారు. కానీ ఇంకా అవి ఏ ఉన్నా సరే పాప అయితే నాకు పెట్టింది అనమాట, మమ్మీ నువ్వు తిని అవి ఏవి నేను తిన్ననేసి. ఇంకా అది అయిపోయిన తర్వాత అయితే ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చామండి. మార్నింగు కొంచెం వండినవే అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మధ్యాహ్నం తినిదే తినడం కొంచెం లేట్ అయిపోయింది. నైట్కి అయితే హెవీగా వద్దనేసి అన్నారు. ఇదిగోండి ఇంటికి వచ్చిన తర్వాత పెద్ద పాపకైతే కేక్ తీసుకొని వచ్చానని చెప్పాను కదండి. చాకో లావా కేక్ అటండి ఇది. ఇది కావాలనేసి అన్నది, ఇంక తీసుకొని వచ్చి దీనికైతే ఇచ్చాము. తెల్లవారి నుంచి అడుగుతుంది అనమాట, మమ్మీ ఏటి నాకు ఈరోజు ఏమి పార్టీ లేదా పార్టీ లేదా అంటే, సాటర్డే ఏం పార్టీ అమ్మ, డాడీకి కూడా పనులు ఉన్నాయి అని చెప్పాను. మురిల్ మిక్సర్ ఏమో ఇంకా పాపకి గిన్నెలో వేసి ఇచ్చానండి. నేను కూడా ఒక మురిల్ మిక్సర్ అయితే తిన్నాను. తిన్న తర్వాత అయితే మాత్రం ఇంకా సర్దుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. మొత్తం బట్టలన్నీ ఎవరి బట్టలు వాళ్ళకే విడివిడిగా బ్యాగుల్లోనైతే పెట్టేసుకుందాం అన్నారు మా ఆయన గారు. ఇదిగోండి మావైతే ముందు ఐరన్ నుండి వచ్చాయి కదా, ఇవి మేడ మీద నుంచి మడతలు పెట్టి నేను తెచ్చుకున్నాను. ఇదిగోండి మా ఆయన గారు బట్టలు అయితే చాకలి చిన్న తెచ్చి ఇచ్చాడనమాట. ఇంక ఇవన్నీ మా ఆయన గారు వచ్చి సర్దుకుంటారు. మా ఆయన గారి బట్టలతో నాకైతే సంబంధం లేదు, కానీ ముందు పిల్లలవి నావి నేను సర్దేసుకుంటున్నానండి. మేము పిల్లలు ముగ్గురివి కలిపి ఒకేలాంటివి తీసుకున్నాము. అదైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ డ్రెస్సులు కుర్తా సెట్స్ మమ్మీ నువ్వు నేను అక్క ఒకేలా వేసుకుందామని చిన్న పాప అంటే ఇంకా అవి తీసుకున్నానండి. నెక్స్ట్ చిన్న పాప ఏమో నిన్న చూసిన వాటిల్లోని ఈ రెండు టాప్స్ అయితే గ్రే కలరు ఇంకా రెడ్ కలర్ అయితే తీసుకుందండి. ఇందాక ఇవి మీకు చూపించలేదు కదా, అందుకని బట్టలు సర్దేటప్పుడు మళ్ళీ తీసాను. నెక్స్ట్ లెగ్గిన్స్ కూడా ఉంటే ఒక 4-5 లెగ్గిన్స్ అయితే తీసుకున్నానండి, టాప్స్ మీద పనికొస్తాయని. ఇంక బట్టలు సర్దడం అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా ఈ బట్టలు సర్దడం స్టార్ట్ చేసి ఇదంతా అయ్యేటప్పటికైతే 11 అయ్యిందండి. మార్నింగ్ అయితే తినైతే ముందు 3కి లేచి 4కి వెళ్ళిపోదాం అన్నారు, కానీ ఇంకా మేము సర్దుకోవడం ఇవన్నీ చూసి ఇంకా మార్నింగ్ ఒక 5కి లెగండి, ఇంకా లేట్ అయిపోయింది, 6కి అలాగ వెళ్దాము అనేసి అంటున్నారు. ఇంకా సర్దుకోవడం అవన్నీ స్టార్ట్ చేసాము. రేపు ఇంకా ట్రిప్కి వాటికి బయలుదేరిపోయిన తర్వాత మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము ప్రతి దగ్గర నేనైతే కంపల్సరీగా మీకు షూట్ చేసి అయితే నేను పెడతానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి ఇంకొక మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.